KV Rao YouTube channel subscribes 1074, 175 videos, 120 short videos, 1,47,240 views.
తాజా వార్తలు 31 జనవరి 2024. YouTube channel KVRAO HEALTHY, మీ వెంకోజీరావు. ఈరోజు జీవితంలో ఎలిమినేషన్ యొక్క 4 దశలు ఉన్నాయండి. ఏంటి మన జీవితంలో ఎవరు ఎలిమినేషన్ చేస్తారు, ఏమిటి ఆ 4 దశలు మనం ఈరోజు తెలుసుకుందామండి ఈ వెబ్సైట్లో. 60 సంవత్సరాల వయసులో కార్యాలయము మిమ్మల్ని తొలగిస్తుంది. బాబు నీ వయసు అయిపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళు అని మనల్ని ప్రభుత్వం పంపిస్తుంది. మీ కెరీర్లో మీరు ఎంత విజయవంతమైన లేదా శక్తివంతంగా ఉన్నా మీరు సాధారణ వ్యక్తిగా తిరిగి వస్తారు. కాబట్టి మీ గత ఉద్యోగము నుండి మనస్తత్వం మరియు అధికృత యొక్క భావాన్ని అంటి పెట్టుకొని ఉండకండి. ఉద్యోగంలో ఉన్న పద్ధతులు తీరులన్నీ కూడా ఆ ఉద్యోగంతో పాటు వదిలేసి బయటికి రండి. మీ ఆహ్వాన్ని వదిలేయండి, లేదా మీరు మీ సౌలభ్యాన్ని కోల్పోవచ్చు. 70 ఏళ్ల వయసులో సమాజము మిమ్మల్ని క్రమంగా తొలగిస్తుంది. మీరు కలిసే మరియు కలుసుకునే స్నేహితులు మరియు సహోద్యోగులు చాలా తక్కువగా ఉంటారు మరియు మీ పూర్వ కార్యాలయంలో మిమ్మల్ని ఎవరూ గుర్తించలేరు. నేను ఒకప్పుడు లేదా నేను ఒకప్పుడు అని చెప్పకండి, ఎందుకంటే యువతరానికి మీ గురించి తెలియదు మరియు మీరు దాని గురించి అసౌకర్యంగా భావించకూడదు. ఇంకా 80 సంవత్సరాల వయసులో కుటుంబం మిమ్మల్ని నెమ్మదిగా తొలగిస్తుంది. మీకు చాలామంది పిల్లలు మరియు మనుమలు ఉన్నప్పటికీ ఎక్కువ సమయం మీరు మీ జీవిత భాగస్వామితో లేదా మీ సొంతంగా జీవిస్తారు. మీ పిల్లలు అప్పుడప్పుడు సందర్శించినప్పుడు అది ఆప్యాయత యొక్క వ్యక్తీకరణ. కాబట్టి వారు తమ సొంత జీవితాలతో బిజీగా ఉన్నందున తక్కువ తరచుగా వచ్చినందుకు వారిని నిందించకండి. అంటే మనకు మనం మన మనసుని మన పద్ధతులను మార్చుకోవాల్సిన పరిస్థితి.
ఇక 90 ఏళ్ళ వయసులో భూమి మిమ్మల్ని తొలగించాలనుకుంటుంది. మీకు తెలిసిన కొంతమంది వ్యక్తులు ఇప్పటికే శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఈ సమయంలో విచారంగా లేదా విచారంగా ఉండకండి, ఎందుకంటే ఇది జీవన విధానం మరియు ప్రతి ఒక్కరూ చివరికి ఈ మార్గాన్ని అనుసరిస్తారు. వెనక ముందు అవుతుంది కానీ అందరూ చివరికి అక్కడ చేరుకోవాల్సిందే. ఎక్కడ పుట్టామో అక్కడే పోవాల్సిందే. అందువల్ల మన శరీరాలు ఇంకా సామర్థ్యం కలిగి ఉండగా జీవితాన్ని సంపూర్ణంగా జీవించండి. మీకు కావాల్సినది తినండి, మీరు కోరుకున్నది తాగండి, ఆడండి మరియు మీకు ఇష్టమైన వాటిని చెయ్యండి. మరియు చివరకు గుర్తుంచుకోండి, మీ వయసు సమూహాలను కలిగి ఉన్న వాట్సాప్ మాత్రమే మిమ్మల్ని తొలగించదు. కాబట్టి సమూహంలో ఎక్కువగా కమ్యూనికేట్ చేయండి, మీ ఉనికిని కొనసాగించండి, సంతోషంగా ఉండండి మరియు మీ చుట్టూ ఇంకా సమకాలీనులు ఉన్నందుకు గర్వపడండి. సంజీవిని శిలాజిత్ అండి, నల్ల శిలాజిత్తు. దీని గురించి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ప్లే లిస్ట్ కూడా పెట్టడం జరిగింది, చూడండి. సంజీవిని నల్ల శిలాజిత్ 50 గ్రాములు, మార్కెట్ రేట్ అయితే 1500 అండి. మనం ఇచ్చే రేటు ఓన్లీ 1000 రూపాయలే. డోర్ డెలివరీ కూడా ఫ్రీగానే ఉంటుంది. మీరు బుక్ చేసిన వితిన్ 3 డేస్ మీ ఇంటికి చేరుతుంది. నా నంబర్ 9291517276కి కాల్ చేయండి. అందరికీ శుభం, శుభమస్తు అండి. ధన్యవాదాలు అందరికీ. స్వస్తి. రాబోయే ఎపిసోడ్తో మీ ముందుకు. Healthy YouTube channel Karri Venkoji Rao. Like, share, subscribe. youtube.com/8KVRAO HEALTHY. Thank you. Watch now.